పుట్టినవాడు గిట్టక తప్పదు, గిట్టినవాడు పుట్టక తప్పదు అన్నట్టుగా మానవులకు జీవన్మరణం అనేది తప్పని ప్రక్రియ. మనలో చాలామందికి చాలా సంవత్సరాలు బ్రతకాలన్న కోరిక ఉంటుంది. మనం చనిపోయాక ఏమవుతుంది? నిజంగా ఆత్మ ఉందా? మనం చనిపోయాక స్వర్గానికి వెళతామా లేక నరకానికి వెళ్తామా? ఎక్కడికి వెళితే ఏం జరుగుతుంది? మనం చనిపోయాక భూమిపై నుండి మన వాళ్ళను చూడగలమా? నిజంగా యమదూతలు వచ్చి మనని తీసుకొని వెళతారా? నరకంలో మనకి ఎన్ని శిక్షలు పడతాయి? అవి ఎలా ఉంటాయి? స్వర్గంలో శిక్షలు ఉండవా? స్వర్గానికి ఎవరు వెళ్తారు? స్వర్గం అంటే ఏమిటి? మోక్షం అంటే ఏమిటి? పునర్జన్మ నిజంగా ఉంటుందా? ఇలా అనేక సందేహాలు మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాము. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియోను మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసాక మీ ఫీడ్బ్యాక్ను తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోలు ఎంతో కష్టపడి చేస్తాము కాబట్టి ఫ్రెండ్స్, మీ యొక్క సబ్స్క్రైబ్, ఒక్క లైక్, ఒక్క కామెంట్, ఒక్క షేర్ మాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. సో మీరు తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్, కామెంట్, షేర్ చేస్తారని ఆశిస్తూ ఇక మనం వివరాల్లోకి వెళ్దాం. ప్రతి మనిషి జీవితం అనేక రంగులతో నిండి ఉంటుంది. కలలు, ఆశలు, విజయాలు, అపజయాలు, ఆనందం, బాధలు అన్ని మిళితమై మన జీవన ప్రయాణాన్ని తీర్చిదిద్దుతాయి. కానీ ఎంతటి మహాశక్తివంతుడు అయినా, ఎంతటి ధనవంతుడు అయినా చివరికి ప్రతి ఒక్కరూ ఒక సత్యాన్ని స్వీకరించాల్సి ఉంటుంది. అదే మరణం. శరీరం ఎంత బలంగా ఉన్నా, ఎంత ఆరోగ్యంగా ఉన్నా అది క్రమంగా క్షీణిస్తుంది. చివరికి ఒకరోజు జీవం వదిలిపోతుంది. మనలో చాలా మందికి ఒకే ప్రశ్న మళ్ళీ మళ్ళీ వేధించవచ్చు. మరణం అంటే నిజంగా అంతమా, లేక మరణం ఒక కొత్త ప్రయాణానికి ప్రారంభమా? శరీరాన్ని వదిలిన ఆత్మ ఏమవుతుంది? ఇది ఎక్కడికి వెళుతుంది? ఆత్మకు పునర్జన్మ ఉందా, లేక మరణం తర్వాత పరమతత్వంలో లీనమవుతుందా? హిందూ ధర్మం, ప్రాచీన శాస్త్రాలు మరియు అనేక ఇతర మతపరమైన గ్రంథాలు మరణానంతరం జీవితం గురించి ఎంతో రహస్యంగా, ఎంతో ఆసక్తికరంగా వివరిస్తాయి. మరణం అనేది ఒక సమాధానం లేని ప్రశ్నలా, లేక ఇది ఒక ఆధ్యాత్మిక అన్వేషణకు తలుపులు తెరవగల గొప్ప సందర్భమా? మన పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు ఇంకా అనేక జ్ఞాన గ్రంథాలు మానవ ఆత్మ, దాని ప్రయాణం, పునర్జన్మ, మోక్షం వంటి గూఢార్థ విషయాలను మనకు వివరించే ప్రయత్నం చేస్తాయి. ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే మనం మరణం అనే అద్భుతమైన రహస్యమైన విషయాన్ని మరింత లోతుగా అన్వేషించాల్సిన అవసరం ఉంది. మరణం అనేది ఒక శరీరానికి మాత్రమే వర్తించే, కానీ ఆత్మ అజరామరమైనదని మన పురాణాలు చెబుతున్నాయి. భౌతిక శరీరాన్ని వదిలిన ఆత్మ తన ప్రయాణాన్ని ప్రారంభించే క్షణం అత్యంత మర్మమైనది. ఈ తరుణంలో కొందరు ప్రకాశవంతమైన దేవీ దేవతల కాంతిని చూస్తారని, శాంతి మరియు ఆనందాన్ని అనుభవిస్తారని ప్రాచీన గ్రంథాలు పేర్కొంటున్నాయి. అయితే మరికొందరు భయంకరమైన దృశ్యాలను చూసే అవకాశం కూడా ఉంది. ఇది వారి జీవిత కాలపు కర్మలపై ఆధారపడి ఉంటుంది. పురాణాల ప్రకారం మరణానంతరం ఆత్మ భౌతిక ప్రపంచాన్ని పూర్తిగా విడిచి వెళ్లేందుకు కొంతకాలం సమయం పడుతుంది. ఈ సమయంలో ఆత్మ భూమిలోనే ఉండి తన కుటుంబ సభ్యులను లేదా తనకు అత్యంత ప్రియమైన ప్రదేశాలను చూడగలదు. కొన్ని సందర్భాల్లో ఆత్మ తాను మళ్లీ జన్మించాల్సిన దిశలో ప్రయాణించడానికి సిద్ధంగా ఉండాల్సి ఉంటుంది. అయితే ఈ ప్రయాణం ఎలా ఉంటుంది, ఎవరెవరిని కలుస్తుంది, ఏ లోకాలలోకి వెళుతుంది, ఇవన్నీ ఆ వ్యక్తి పూర్వజన్మ కర్మల ఆధారంగా నిర్దేశించబడతాయి. పరమాత్మని సాన్నిధ్యాన్ని పొందాలంటే ఆత్మ పవిత్రమైనది కావాలి. లేకుంటే అది పునర్జన్మను పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే యోగా సాధన ద్వారా ఉత్కృష్టమైన భక్తితో మరణించిన వారు మోక్షాన్ని పొందగలరని మన గ్రంథాలు చెబుతున్నాయి. మరణం అనేది ఒక కొత్త ప్రయాణానికి తొలిమెట్టు మాత్రమే. అది మామూలు జన్మ మరణ చక్రంలో మళ్లీ పునరాగమనం చేసే మార్గమా లేక భగవంతుని లోకంలో చేరే మార్గమా అన్నది ఆత్మ సాధించిన ఉన్నతికి, కర్మ ఫలితాలకు ఆధారపడి ఉంటుంది. మరణాంతరం ఆత్మయాత్ర ఒక రహస్యమైన ప్రయాణం. ప్రతి జీవికి ఒక రోజు మరణం అనివార్యం. మనిషి చివరి శ్వాస విడిచిన వెంటనే అతని ఆత్మ శరీరం నుండి బయటకు వస్తుంది. ఆ సమయంలో ఆత్మ గందరగోళానికి లోనవుతుంది. తాను ఎక్కడ ఉందో, తన చుట్టూ ఏమి జరుగుతుందో అర్థం చేసుకోలేకపోతుంది. ఈ సమయంలో యమలోకపు దూతలు, యమదూతలు ఆ ఆత్మను స్వాధీనం చేసుకోవడానికి భూమికి విచ్చేస్తారు. కొందరి ఆత్మలు భయపడతాయి, మరికొందరు ఆశ్చర్యపోతారు. పాపకార్యాలు చేసిన ఆత్మలు భయంతో తడబడతాయి, కానీ పుణ్యకార్యాలు చేసిన వారు ప్రశాంతంగా ఉంటారు. యమదూతలు ఆత్మను తీసుకెళ్లి చిత్రగుప్తుడి ఎదుట ప్రవేశపెడతారు. చిత్రగుప్తుడు ఆ వ్యక్తి జన్మాంతరాల నుండి చేసిన ప్రతి చిన్న కర్మను కూడా ఖచ్చితంగా లెక్క పెడతారు. అతని పాపపుణ్యాలను దిద్దుతూ భవిష్యత్ ప్రయాణాన్ని నిర్ణయిస్తారు. పుణ్యాత్ములకు స్వర్గాన్ని ప్రసాదిస్తారు. అక్కడ అప్సరలు, అమృతం, అద్భుతమైన సౌకర్యాలు ఉంటాయి. దేవతల సమక్షంలో ఆత్మ సుఖశాంతులతో విహరించగలదు. అయితే పాపకార్యాలు చేసిన వారికి నరకశిక్ష విధించబడుతుంది. అక్కడ దండనామూర్తి వారు రుణాలను తీర్చుకునేలా కఠిన శిక్షలు విధిస్తారు. ఈ విధంగా ప్రతి ఆత్మ తన కర్మను అనుసరించి పునర్జన్మ లేదా మోక్ష మార్గాన్ని పొందుతుంది. మరణం ఒక అంతిమ ముగింపు కాదని, అది కేవలం మరో ప్రయాణానికి ద్వారమని హిందూ తత్వశాస్త్రం చెబుతుంది. వైతరణి నది పాపాత్ములకు శిక్ష, పుణ్యాత్ములకు మోక్ష మార్గం. హిందూ పురాణాలలో వైతరణి నది గురించి విస్తృతంగా ప్రస్తావించబడింది. ఇది యమలోకానికి వెళ్లే మార్గంలో ఉన్న ఒక భయంకరమైన నది. ముఖ్యంగా పాపాత్ములకు ఈ నది అపారమైన కష్టాలను కలిగిస్తుందని పురాణాలు పేర్కొంటున్నాయి. పాపాత్ముల కోసం ఈ నది ఒక అగ్నితో పొంగి పొరలిపోతూ ఉంటుందని చెబుతారు. నిప్పులా ఎర్రగా మెరిసే ఈ నది రక్తం, మాంసాలతో నిండిపోతుందని పురాణాలు వివరించాయి. పాపకర్మలు చేసిన ఆత్మలు దీనిని దాటే ప్రయత్నంలో అపారమైన బాధలను అనుభవిస్తాయి. వారు ఈ నదిని దాటే సమయంలో పెద్ద పెద్ద అలల రూపంలో వేడెక్కిన రక్తం, మాంసపు మిశ్రమం ఎగిసి పడుతుందనే విశ్వాసం ఉంది. అంతేకాకుండా దీనిలో విషసర్పాలు, దుష్టాత్మలు, భయానక జీవులు ఉండి ఆత్మలను మరింత భయభ్రాంతులకు గురి చేస్తాయని చెబుతారు. కానీ పుణ్యాత్ములకు మాత్రం ఇదే నది అమృత సమానంగా కనిపిస్తుంది. వారు చేసిన మంచి పనుల కారణంగా ఈ నది పాలతో నిండి స్వచ్ఛమైన నీటి ప్రవాహంగా మారిపోతుంది. దేవతల కృపతో ఈ ఆత్మలు ఈ నదిని ఎంతో సౌకర్యంగా, ఏ చిన్న కష్టము లేకుండా దాటిపోతాయి. వారికిది ఒక పవిత్ర స్నానంలా మారి మరింత శుద్ధి పొంది స్వర్గానికి చేరే మార్గం అవుతుంది. ఈ నది యొక్క తత్వం ఏమిటంటే, మనం చేసే కర్మలనే మనం అనుభవించాలి. మన జీవితం గుణకర్మలకు బంధించబడి ఉంటుంది. పాపాలు చేసిన వారు భయంకరమైన ప్రయాణాన్ని ఎదుర్కొనగా, సత్కర్మలు చేసిన వారికి మోక్ష మార్గం సులభంగా ఉంటుంది. ఇది కర్మ సిద్ధాంతాన్ని ప్రతిబింబిస్తూ మన జీవితం ఎలా గడిపితే మరణానంతరం ఆత్మకు ఎలాంటి అనుభవాలు ఎదురవుతాయో తెలిపే ఒక గొప్ప ఉదాహరణగా చెప్పవచ్చు. కాబట్టి మంచి పనులు చేయడం ద్వారా మనం స్వర్గాన్ని పొందవచ్చు. లేకపోతే వైతరణి నదిని దాటి భయంకరమైన శిక్షలను అనుభవించాల్సి వస్తుంది. నరకలోకం అనేది అత్యంత భయంకరమైనది. హిందూ పురాణాల ప్రకారం మొత్తం 28 రకాల నరకాలున్నాయని చెబుతారు. ప్రతి నరకానికి పాపాత్ములు చేసిన కర్మల ఆధారంగా ప్రత్యేకమైన శిక్షలు ఉంటాయి. ఈ నరకాలను యమధర్మరాజు తన సహాయకులైన యమదూతల ద్వారా నడిపిస్తాడు. నరకలోకంలో అసహ్యకరమైన వాతావరణం ఉంటుంది. అక్కడ చీకటి, మంటలు, భయంకరమైన శబ్దాలు, గోడలపై ఉన్న శూలాలు, అగ్నిగర్భంలో కాలిపోతున్న ఆత్మలు ఉంటాయి. ప్రతి ఆత్మ తన పాపకర్మ ఫలితాన్ని అనుభవించేందుకు అక్కడికి వెళ్లాల్సిందే. రాక్షస స్వభావం కలిగిన యమదూతలు ఆత్మపై తీవ్ర శిక్షలు అమలు చేస్తారు. వారు మోసగాళ్ళు, హింసాకాండ చేస్తూ జీవించిన వారిని భయంకరమైన కష్టాలతో బాధిస్తారు. అయితే ఇవన్నీ తాత్కాలికమైన శిక్షలే. ఒకసారి ఆత్మ తన కర్మ ఫలితాన్ని పూర్తిగా అనుభవించిన తరువాత మళ్లీ పునర్జన్మ కోసం సిద్ధమవుతుంది. ఆత్మ తన పాత కర్మలను తగ్గించుకోవడానికి మళ్లీ భూమిలో జన్మిస్తుంది. ఈ నరక యాతనల గురించి పురాణాలు మనకు ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇస్తాయి. సత్కర్మలు చేయడం ద్వారా నరకాన్ని నివారించవచ్చు. మంచి మార్గంలో నడుచుకుంటే ఆత్మ మోక్షాన్ని పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మన జీవితం ముగిసేలోపు ధర్మ మార్గాన్ని అనుసరించి పుణ్యకార్యాలు చేయడం అనివార్యం. స్వర్గలోకం అనేది అపూర్వమైన ప్రకాశంతో నిండిన దివ్య ప్రదేశం. ఇక్కడ భూమిపై చేయబడిన సత్కర్మల ఫలితంగా మాత్రమే ప్రవేశించగలం. స్వర్గలోకానికి వెళ్ళిన వారు అమృత సేవిస్తూ, అప్సరసల నృత్యాన్ని ఆస్వాదిస్తూ అద్భుతమైన వైభవాన్ని అనుభవిస్తారు. అక్కడ బాధలు, శోకాలు, వ్యాధులు లేవు. దివ్య సంగీతం ప్రతి మూలలో వినిపిస్తూ ఆకాశంలో తేజస్సుతో మెరిసే దేవతలు విహరిస్తుంటారు. కానీ స్వర్గ జీవితం శాశ్వతం కాదు. అక్కడ వ్యక్తి తన పుణ్యఫలాన్ని అనుభవించిన తరువాత తిరిగి భూమికి పునర్జన్మ కోసం రావాలి. మళ్ళీ మానవ జన్మలోకి ప్రవేశించి తన కర్మలను కొనసాగించాలి. స్వర్గంలో ఉన్నప్పటికీ మోక్షం సాధించకపోతే మరణానంతరం కొత్త జీవితం కోసం భూమికి తిరిగి రావాల్సిందే. అయితే స్వర్గానికి పైగా ఉన్న మోక్ష స్థితి ఆ స్థితికి ఒక్కసారి చేరుకున్న వారు తిరిగి పుట్టరు. అందుకే మోక్ష సాధన కోసం భగవంతుని ఉపాసన చేయమని ప్రాచీన గ్రంథాలు చెబుతున్నాయి. ఈ అద్భుతమైన తత్వాన్ని తెలుసుకోవడం ద్వారా మన జీవితం దిశను మార్చుకోవచ్చు. పాప పుణ్యాల ఫలితాలను అనుభవించిన తరువాత ఆత్మ మళ్లీ భౌతిక లోకానికి పునర్జన్మ పొందడానికి సిద్ధమవుతుంది. ఇది ఒక అద్భుతమైన ప్రక్రియ. విశ్వంలో అంతులేని చక్రాన్ని సూచిస్తుంది. తన గత జన్మలో చేసిన సత్కర్మల ఫలితంగా లేదా దోషాల నివారణ కోసం ఆత్మ కొత్త శరీరాన్ని ధరించేందుకు సరైన క్షణాన్ని వేచి చూస్తుంది. భూమిపై కొత్త జీవితం ప్రారంభించడానికి అది తల్లిదండ్రులను ఎంచుకొని కర్మ ఫలితాల ప్రకారం వారికి జన్మగా ప్రసాదించబడుతుంది. ఆత్మ గర్భస్థ శిశువుగా మారే ఈ ప్రక్రియ అత్యంత గంభీరమైనది. గర్భంలో ఎదుగుతూ ఆత్మ తన గత జన్మ జ్ఞాపకాలను మర్చిపోతుంది. భూతకాల అనుభవాలను విడిచిపెట్టి కొత్త జీవితం ప్రారంభించడానికి సిద్ధమవుతుంది. 6 నెలల వరకు ఆత్మకు కొన్ని గత జన్మ జ్ఞాపకాలు ఉండే అవకాశం ఉంటుంది. కానీ కాలక్రమేణా కొత్త జీవితం, కొత్త అనుభవాలు, కొత్త పరిస్థితులు వాటిని పూర్తిగా దాచేస్తాయి. ఇది అనంత జనన మరణ చక్రంలో ఒక భాగం. మోక్షాన్ని పొందే వరకు ఆత్మ ఈ ప్రయాణాన్ని కొనసాగిస్తూనే ఉంటుంది. ఈ ప్రక్రియ విశ్వరహస్యంగా దివ్యశక్తుల నియంత్రణలో నడుస్తుందని అనేక ప్రాచీన గ్రంథాలు పేర్కొంటాయి. ప్రతి జన్మ ఒక కొత్త అవకాశం, కొత్త ప్రయాణం, కొత్త బంధాలను అనుభవించేందుకు ఆత్మకు ఓ నూతన అవకాశం. మోక్షం అనేది జీవితాంతం సాధించదగిన అత్యున్నత ఆధ్యాత్మిక లక్ష్యం. ఇది మరణానంతరం ఆత్మకు లభించే విముక్తి స్థితి. ఇకపై పునర్జన్మ చక్రంలో చిక్కుకోకుండా భగవంతుని నిత్య సన్నిధికి చేరుకునే దివ్య స్థానం. మోక్షాన్ని పొందిన ఆత్మలు సమస్త బంధనాల నుంచి విముక్తులై భౌతిక లోకానికి తిరిగి రావాల్సిన అవసరం ఉండదు. శాస్త్రాల ప్రకారం మోక్షాన్ని పొందడానికి అనేక మార్గాలు ఉన్నాయి. భక్తి మార్గం, జ్ఞాన మార్గం, కర్మ మార్గం, రాజయోగ మార్గం. ప్రతి వ్యక్తి తన కర్మలను శుద్ధిగా నిర్వహించి భగవంతుని అనుగ్రహాన్ని పొందినప్పుడు మాత్రమే మోక్షానికి అర్హత పొందుతారు. మోక్షం పొందిన ఆత్మ భగవంతుని లోకానికి చేరి శాశ్వతమైన ఆనందాన్ని ఆస్వాదిస్తుంది. ఈ స్థితిని పొందిన వారు సుఖం, దుఃఖం, జననం, మరణం అనే మాయాబంధాల నుంచి పూర్తిగా విముక్తి పొంది పరబ్రహ్మంలో ఐక్యమవుతారు. ఇది భౌతిక ప్రపంచాన్ని దాటి ఆధ్యాత్మిక లోకానికి చెందిన మహత్తర రహస్యమయం. మోక్షం పొందడం అంటే కేవలం మరణం తర్వాత స్వర్గానికి చేరుకోవడం మాత్రమే కాదు, జీవించుకునే జీవితంలోనే మనస్సును, ఆత్మను పరిపూర్ణంగా భగవంతుని చైతన్యంలో లీనమయ్యే స్థితికి తీసుకెళ్లడం. ఇది మనసును శుద్ధిగా మార్చి అనునిత్యం ధ్యానం, భక్తి, సత్కర్మల ద్వారా ఆధ్యాత్మిక ప్రగతిని సాధించి భగవంతుని అనుగ్రహాన్ని పొందడమే. అంతిమంగా మోక్షం అనేది ప్రతి ఆత్మకి అసలైన గమ్యం. ఈ భౌతిక లోకం తాత్కాలికమైనదే, కానీ మోక్షం మాత్రం శాశ్వతమైనది.